YM6 news కి స్వాగతం. యువత తమ పుట్టినరోజు వేడుకల సందర్భంగా శ్రీ గణేష్ ఫౌండేషన్ చైర్మన్ ముకుల్ ను ఆదర్శంగా తీసుకుని సేవా కార్యక్రమాలు చేయాలని ఆల్ ఇండియా కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ యువతకు సూచించారు. న్యూ బోయినపల్లిలోని శ్రీ గణేష్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ సౌజన్యంతో ఇటీవల కంటి పరీక్షలు చేయించుకున్న వారిలో 153 మందికి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కుమారుడు శ్రీ గణేష్ ఫౌండేషన్ చైర్మన్ ముకుల్, జంపన ప్రతాప్, ముప్పిడి మధుకర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి కళ్లజోళ్లు పంపిణీ చేశారు.
బోయినపల్లి వార్డ్ నెంబర్ 1 పింఛన్ వాలీబాల్ గ్రౌండ్లో కంటి అద్దాలు పంపిణీ కార్యక్రమం పిలిచినందుకు ముకుల్ గారికి, మా స్నేహితులకి నమస్కారములు. మనం రోజు చూస్తున్నాం, ఏదో బర్త్డే కాగానే, బర్త్డే అనగానే ఎక్కడో గోవాకు అక్కడ పోయి అన్ని లక్షలు కోట్లు ఖర్చు పెట్టిస్తారు. అట్లా కాకుండా మా తమ్ముడు అయితే నిర్ణయం తీసుకున్న మంచి నిర్ణయము, ఇదే నిర్ణయం అందరికీ ఆదర్శం కావాలి. ప్రతి బర్త్డే పెద్దోడు పెద్ద పని చేస్తాడు, చిన్నోడు 10 బుక్స్ అని ఇవ్వాలి, బీదోడు ఉంటే స్కూల్ బుక్స్ అయినా కానీ ఈ మంచి కార్యక్రమం అందరూ చేయాలి. మా తమ్ముని ఆదర్శం తీసుకొని అందరూ బాగా పనిచేస్తే జనాలు బి లైక్ చేస్తారు, మెప్పు పొందుతారని చెప్తా ఉన్నాను. ఇవన్నీ నైట్లో కేక్ కటింగ్లు అవన్నీ తాగుడు తందన బంద్ చేసుకొని ఇవి చేస్తే 10 మందికి ఉపయోగం పడుతుంది. ఇది ఇప్పుడు తమ్ముని ఆదర్శించుకుని అందరూ పనిచేస్తారు నమ్మకం నాకు ఉంది. మా కాంగ్రెస్ నాయకులు కానీ బిజినెస్ మ్యాన్ కానీ అందరూ కానీ ఇదే పని చేయాలని చెప్తా ఉన్నాను.
ఈ సందర్భంగా ముకుల్ మాట్లాడుతూ సమాజ సేవతోనే సంతృప్తి వస్తుందని, తమ తండ్రి బాటలోనే పేద ప్రజలకు సహాయం చేయాలని నిర్ణయించుకున్నానని తెలిపారు. అవసరమైన వారికి కళ్ళ ఆపరేషన్ కూడా కొంతమందికి చేయించామని చెప్పారు. భవిష్యత్తులో శ్రీ గణేష్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరెన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని పేర్కొన్నారు.
కంటి అద్దాల డిస్ట్రిబ్యూషన్ కి విచ్చేసిన వంటి పెద్దలందరికీ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్స్ కి, అలాగే మన మీడియా పెద్దలందరికీ నా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు బోయిన్పల్లి పెన్షన్ లైన్ లో కంటి అద్దాలు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా. ఈ జూన్ 30 రోజున మెగా క్యాంప్ కి వచ్చి కంటి చెకప్ చేయించుకున్న వాళ్ళకి ఈ రోజు రిక్వైర్డ్ పీపుల్ కే ఈ రోజు వేయడం జరుగుతుంది. ఈ స్పెక్స్లు ఇస్తే వాళ్ళ కంటి చూపులు మంచిగా ఉంటది. అట్లనే చాలా మంది ఆపరేషన్స్ కూడా మన మారేడ్పల్లి లయన్స్ క్లబ్ లా చేయడం జరిగింది. ఈ రోజు ఇలాంటి క్యాంపులు ఇంకా ముందు చేయడం జరుగుతుంది. వార్డ్ 1 లా ఈరోజు ఒకటి అయింది, నెక్స్ట్ వార్డ్ 2 లో అవుతుంది, వార్డ్ 4 లో అవుతుంది, వార్డ్ 6 లా, అలాగే వార్డ్ 5 లో కూడా చేయడం జరుగుతుంది. ఈ యొక్క క్యాంప్ కి హెల్ప్ చేసిన వంటి లయన్స్ క్లబ్ వాళ్ళకి, శ్రీ గణేష్ ఫౌండేషన్ టీమ్ మెంబర్స్ కి, అలాగే పెద్దలందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు.
మారుతి గౌడ్ మాట్లాడుతూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గత 15 ఏళ్లుగా ఎన్నో సేవా కార్యక్రమాలను చేశారని, వారి బాటలో వారి కుమారుడు కూడా నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడం కోసం ముందుకు వచ్చారని వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. యువత చెడు మార్గంలో వెళ్లకుండా ముకుల్ ఆదర్శంగా తీసుకుని సేవా కార్యక్రమాలలో ముందుకు రావాలని కోరారు.
రోజు ఇక్కడ I camp పెట్టడం ద్వారా ముకుల్ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. యువత ఎక్కడ కూడా తప్పుదారి పట్టకుండా ఇలాంటి సోషల్ వర్క్ అనేది ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా ముకుల్ గారి ద్వారా అందరికీ తెలియజేస్తూ, ఇలాంటి క్యాంపులు మరెన్నో శ్రీ గణేష్ అన్న గారి ఫౌండేషన్ ద్వారా గతంలో ఎన్నో సేవలు అందించారు. అదే విధంగా వారి తనయుడు కూడా ఈరోజు యువతను చైతన్యపరచడానికి ముందుకు రావడం అందరికీ సంతోషమైన విషయం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు యువత చైతన్యం పొంది రాబోయే రోజుల్లో అందరూ కూడా ఈ బర్త్డేలు, ఈ మన కొంతమంది యువత చెడిపోవడం జరుగుతుంది. అంటే సెలబ్రేషన్ చేసుకొని తాగడం ఇలాంటి పనుల వల్ల చెడిపోవడం జరుగుతుంది. కాబట్టి అలాంటి పనులకు పాల్పడకుండా ఇలాంటి కార్యక్రమాలు ప్రజల్లో చేస్తూ ఎవరికి తోచినంత వారు సామాజిక సేవ చేయడం వల్ల ప్రజల్లో మంచి అవగాహన వస్తుంది. కాబట్టి దీని ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్మించిన SGF foundation ద్వారా అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ 1వ వార్డు మహిళా అధ్యక్షురాలు వందన, బంగారు సదానందు, Balwant Reddy, Karan Singh, market committee member Sharath, Ganesh temple ధర్మకర్త మల్లేష్, హరికృష్ణ, షకీబ్ తదితరులు అధిక